Good morning dear leaders, good morning Vestigians. ఈ రోజు అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ మనం మరి సజెషన్ చేయడం జరిగింది. కాగులపాడులో ఒక రైతు దగ్గరికి వచ్చాము. సో వాళ్ళ పొలంలో ఈరోజు మనం ఉన్నాం. సో మన అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ యూజ్ చేయడం వల్ల చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ రావడం జరిగింది. సో వాళ్ళ మాటల్లోనే ఒక్కసారి వాళ్ళ టెస్ట్ మోనీలు వాళ్ళ వాడిన తర్వాత వాళ్ళు ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఈ కంపెనీ ఎలా పరిచయం అయింది, వాళ్ళ మాటల్లో మనం కనుక్కుందాం. సో ఈరోజు మనం కాగులపాడు గ్రామంలో ఉన్నాం. సార్, మీ పేరు sir?
Ramanaiah sir, Girigupeta.
Ramanaiah. So Ramanaiah sir దగ్గర పొలంలో ఈరోజు మనమైతే ఉన్నాం. సో మీ ఊరు సార్?
శ్రీరంగరాజపురం.
శ్రీరంగరాజపురం. సో ఇక్కడ మనం అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఇచ్చాము, ఎలా అనిపించింది సార్? ఇక్కడ మీరు వాడారు కదా, ఎలా అనిపించింది? ఎప్పుడు వాడారు? ఏ కోటాలో వాడారు?
లాస్ట్ క్వార్టర్లో వాడాను సార్.
లాస్ట్ కోటాలో వాడారు. ఓకే ఓకే
బాగుంది, నల్లనొక్కు బాకుండా తెల్లన్ను రాకుండా బాగుంది.
ఓకే. సో ఇంకా ఇలాంటి రైతులు ఎవరైనా మీరు చెప్తే వాళ్ళకి చెప్పొచ్చా?
చెప్పున్నాం, ఒక ఇద్దరికి చెప్పున్నాం, మన మందులు కూడా తీసుకోండరు.
ఓకే
అది పైరు చిన్నది ఇద్దరిది.
ఓకే.
అది ఇంకా ఇదిగా కొంది సార్, మనం చూడాలా. వాళ్ళకి వాళ్ళు ఏం తీసుకుంటారు నమ్మకంగా
కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు కదా ఈ ప్రొడక్ట్స్, ఎటువంటి ఇది లేదు కదా, తీసుకోవచ్చు కదా, ఇబ్బంది ఏం లేదు.
తీసుకోవచ్చు, ఇబ్బందిలే.
సో మీకు ఈ కంపెనీ ఎలా పరిచయం అయింది?
మీరు ఈ మేడం వచ్చింది, ఆ మార్తమ్మ వచ్చి మా ఊరే అమ్మాయిది, మా మరదలు.
ఓకే
అందుకని వీళ్ళ ద్వారా బాగుంటాయి అంటే నేను నాకు తెలుసమ్మా అని చెప్పి అందుకని ఇవ్వండి అని చెప్పి తీసుకున్నా.
ఓకే.
అది సార్.
చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ రైతుతోటే మీకు టెస్ట్ మనీలు ఇప్పించాను. సో మీకు కూడా పొలం కనుక ఉంటే సేంద్రియ వ్యవసాయం చేయండి, మీ పొలాన్ని కాపాడుకోండి. ఈ కంపెనీకి పరిచయం చేశారు. సో రైతుకి పరిచయం చేసిన ఇద్దరు మేడమ్స్ మనం దగ్గర ఉన్నారు. ఆ మేడం దగ్గర కూడా వాళ్ళకి ఏ విధంగా ఉంది, ఒక హౌస్ వైఫ్ ఇంట్లో కూర్చొని జస్ట్ మన Vestige కంపెనీని ప్రమోట్ చేశారు. చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ వచ్చింది. వాళ్ళ మాటల్లో కూడా ఒక్కసారి తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
నా పేరు హసీనా సార్.
ఓకే, మీకు ఈ కంపెనీ ఎలా పరిచయం అయింది?
మా సల్మా మేడం ద్వారా పరిచయం సార్.
మీకు ఇంతకుముందు ఏం వర్క్ చేసేవాళ్ళు మీరు?
House wife sir.
House wife. So ఇప్పుడు కూడా రైతులకి మీరు హెల్ప్ చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది సార్.
ఓకే. సో చూస్తున్నారు కదా, రైతులు కూడా హెల్ప్ చేస్తున్నారు, అదేవిధంగా మంచి మంచి రిజల్ట్స్ని తెచ్చుతున్నారు. ఇంకోటి మన గ్రేట్ లీడర్ మన మార్తమ్మ మేడం కూడా ఉన్నారు. సో మేడం మాటలు ఒకసారి తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
నా పేరు మార్తమ్మ సార్.
మీరు ఏం వర్క్ చేస్తారు?
నేను కెమికల్స్లో పనిచేస్తాను సార్.
కెమికల్ అంగడిలో పని చేసుకుంటూ.
పని చేసుకుంటూ నన్ను ఇక్కడ హసీనా మేడం మన కంపెనీలో Vestige కంపెనీలో జాయిన్ అవ్వమంది.
ఓకే
Vestige కంపెనీలో జాయిన్ అయ్యాను.
ఓకే
మేము పిలిచి పిలవతలకి Haseena madam, Shakir sir, VR madam వాళ్ళు పిలిచి పిలవతలకి మాకు ఎక్కడికైనా వస్తారు, మాకు హెల్ప్ చేస్తారు సార్. వాళ్ళ వల్ల మేము ఇంత దూరం వచ్చాము.
ఓకే
ఇక్కడ మా ఊర్లో మా బాబాయ్ ఆయనకి బాగా మందు ఇచ్చాము, బాగా పనిచేసింది. కానీ లాస్ట్ కోటాకి తీసుకున్నారు. లాస్ట్ కోటాకైనా బాగుంది, బాగా పనిచేస్తుంది.
okay okay right.
చాలా మందికి చెప్తాం సార్ మేము.
So my dear friends, చూస్తున్నారు కదా, ఇలాంటి రిజల్ట్ మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో నా నెంబర్ పెడతాను, కాల్ చేసి మీ పొలాన్ని కూడా మీరు కాపాడుకోండి, సేంద్రియ వ్యవసాయం చేయండి. Save soil, save health. Thank you so very much. God bless you, wish you health.